జంగారెడ్డిగూడెం మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం తెల్లవారుజామున అగ్ని ప్రమాదం జరిగింది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల కమిషనర్ ఛాంబర్లో ఫర్నిచర్ అగ్నికి ఆహుతయింది. ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం సంభవించకపోవడం, ఫైల్స్ దగ్ధం కాకపోవడంతో మున్సిపల్ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ కె వెంకటరమణ మీడియాతో మాట్లాడారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ ప్రమాదం జరిగిందని, దీనిలో ఎటువంటి ఫైల్స్ దగ్ధం కాలేదని తెలిపారు. కార్యాలయ ఫర్నిచర్ మాత్రమే దగ్ధమైందని అన్నారు. పరిపాలనకు ఎటువంటి ఆటంకం కలగదని వివరించారు. ఈ ఘటనపై ఉన్నతాధికారులకు సమాచారం అందించామని, విద్యుత్ పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపడతామని కమిషనర్ వెంకటరమణ వెల్లడించారు.
ప్లేట్లు వేసిపోయింది అన్నట్టు ఆయన ఏమన్నాడంటే అవి ఏమన్నా ఆమె
రికరింగ్ ఎలా అవుతుందంటే
రాత్రి 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో షార్ట్ సర్క్యూట్ వల్ల జంగారెడ్డి పురపాలక సంఘంలోని కమిషనర్ ఛాంబర్లో ఉన్న సిస్టము, టేబులు, చైరు, అక్కడ ఉన్న ల్యాప్టాప్ దెబ్బతినడం జరిగింది. వీటిలో చైరు, టేబుల్ పాక్షికంగా దెబ్బతింది. సిస్టము అండ్ సిస్టమ్ పక్కన ఉన్న సిస్టమ్ టేబుల్ పూర్తిగా కాలిపోయిందని సందర్భంగా తెలియజేస్తున్నాను. రోజువారీ కార్యక్రమాలకు, ఆఫీస్ వ్యవహారాలకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఎలాంటి ఇంపార్టెంట్ ఫైల్స్ కానీ, సాధారణ ఫైల్స్ కానీ ఎలాంటివి కాలిపోలేదు, నష్టం వాటిల్లలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Just purely short circuit వల్ల మాత్రమే ఇది జరిగింది. అది కూడా ఎలాంటి ఫైల్స్ కాలిపోలేదు. జస్ట్ ఆఫీస్కు కొద్దిగా నష్టం వాటిల్లని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సంఘటనపై ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి మరియు పోలీసుకు, మా ఉన్నతాధికారులకు, అలాగే ఆర్డీఓ గారి ద్వారా కలెక్టర్ మేడం గారి ఈ సంఘటనపై వాళ్ళకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఆఫీస్ పనివేళలో వీటిపైన పూర్తిగా రిటర్న్ పూర్వకంగా లెటర్లో పంపిస్తామని తెలియజేస్తున్నాం.